ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
Welcome to Suman TV. ఉద్యోగం చేసేవాడికి పని చేసేవాడికి తేడా ఏంటో తెలుసా? పని, ఉద్యోగం ఈ రెండు మాటలు ఒకే తీరుగా కనిపిస్తాయి. కానీ ఈ రెండింటికి చాలా తేడాలు ఉన్నాయి. ప్రతి ఆఫీసులో పని చేసేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు వేరువేరుగా ఉంటారు, వేరువేరుగా కనిపిస్తారు. ఈ స్టోరీ చూసిన తర్వాత మీరు వాళ్ళను ఖచ్చితంగా గుర్తిస్తారు. ముఖ్యంగా టీమ్ లీడర్స్, కంపెనీ యాజమాన్యాలు ఈ తేడాను గమనించాలి. ఇంతకీ ఈ ఇద్దరికి తేడా ఎలా ఉంటుంది? స్టోరీలోకి వెళ్దాం. ఇంక్రిమెంట్ పడ్డ రోజు రామ్, శ్యామ్ అనే ఇద్దరు ఉద్యోగులు ఆఫీస్ ముందున్న టీ కొట్టు దగ్గర నిల్చొని మాట్లాడుకుంటున్నారు. రామ్ నీట్గా టక్ వేసుకొని బాల్ దువ్వుకొని కనిపిస్తున్నాడు. శ్యామ్ చాలా క్యాజువల్గా ఉన్నాడు. శ్యామ్తో రామ్ ఇలా అంటున్నాడు, 10% పడిందబ్బా, నాకు అన్యాయం జరిగిందబ్బా, ఎంత పని చేసినా గుర్తింపు లేదని బాధపడుతున్నాడు. ఈలోపు శ్యామ్ గబగబా చాయ్ తాగి మళ్ళీ ఆఫీస్లోకి పరిగెత్తాడు. శ్యామ్, శ్యామ్ నీకెంత పడింది అని క్యూరియాసిటీతో అడిగాడు రామ్. శ్యామ్ ఓ నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఎందుకంటే శ్యామ్కి 20% పడింది. నిజానికి శ్యామ్ ఎప్పుడూ ఆఫీస్కు టైంకి రాడు. రామ్ ఏ రోజు కూడా ఒక్క నిమిషం ఆలస్యంగా రాడు. శ్యామ్ ఎప్పుడూ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. రామ్ ఒక్కరోజు కూడా మేనేజర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పలేదు. అయినా ఎందుకు శ్యామ్కి ఇంక్రిమెంట్ తక్కువ ఎందుకు పడింది అంటే ఇక్కడే ఆ తేడా ఉంది. రామ్ ఉద్యోగం చేస్తాడు, శ్యామ్ పని చేస్తాడు. ఉదయం 10 గంటలకు ఆఫీస్కు రావాల్సి ఉంటే రామ్ 9:59 పంచి కొడతాడు. 10:05 క్యాబిన్లోకి వస్తాడు. టేబుల్ని శుభ్రం చేసుకుంటాడు. 10:15 తన వాటర్ బాటిల్ తీసుకొని నీళ్లు తెచ్చుకుంటాడు. 10:30 మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇవాళ తను చేయాల్సిన పని ఏంటో తెలుసుకొని 11 గంటలకు పని మొదలు పెడతాడు. సరిగ్గా 1:30 వాచ్ తీసుకొని చూసుకొని లంచ్కు వెళ్తాడు. 2 గంటలకు చిన్నగా వరండాలో ఒక వాక్ చేస్తాడు. 2:30 మళ్ళీ క్యాబిన్కి వచ్చి వర్క్ స్టార్ట్ చేస్తాడు. 4 గంటలకు మళ్ళీ టీకి వెళ్తాడు. 4:10 మళ్ళీ క్యాబిన్కి వచ్చి వర్క్ మొదలు పెడతాడు. టెన్షన్గా 5:59 అవుట్ పంచ్ కొట్టి ఇంటికి బయలుదేరతాడు. ఇదంతా చూస్తే మీకు ఏమనిపిస్తుంది? రామ్ చాలా సిన్సియర్గా ఆఫీస్ వర్క్ చేస్తున్నాడు అనిపించడం లేదా? కానీ శ్యామ్ ఎప్పుడూ టైంకి ఆఫీస్కి రాడు. ఉదయం 10 గంటలకు రావాల్సిన వాడు 10:30కు వస్తాడు. నేరుగా మేనేజర్ క్యాబిన్కి వెళ్ళి అతను తిట్టిన తిట్టల్లా పడతాడు. 10:35 క్యాబిన్కి వెళ్తాడు. మధ్యాహ్నం 2:45 హడావుడిగా క్యాంటీన్కి వెళ్తాడు. గబగబా గబగబా 5 నిమిషాల్లోనే భోజనం చేసి 2:55 లోపు మళ్ళీ క్యాబిన్కి వస్తాడు. 4 గంటలకు రామ్ టీకి రమ్మని అడిగినా కుర్చీలోంచి లేవడు. టైం 6 అవుతుంది.
7 అవుతుంది, 8 దగ్గర పడుతోంది. అప్పుడు లాగౌట్ చేసి ఇంటికి బయలుదేరతాడు. అప్పటికీ ఆఫీస్లో కేవలం వాచ్మెన్ తప్ప ఇంకెవ్వరూ ఉండరు. మనోడు ఆఫీస్ రావటం లేటే, వెళ్ళటం లేటే. అటెండెన్స్ చూస్తే పూర్గా కనిపిస్తుంది. వర్క్ హవర్స్ మాత్రం అందరికంటే ఎక్కువ ఉంటాయి. తిట్లు తింటాడు, సారీ చెప్తాడు, ఎవరిని ఒక్క మాట అనడు. ఈ రెండు స్టోరీలు విన్నాక మీకు ఏమనిపిస్తోంది? రామ్ కేవలం ఉద్యోగం చేస్తాడు, అందుకే రూల్ ప్రకారం తను అన్నీ సవ్యంగా చేస్తాడు, ఒక్కరికి కూడా సారీ చెప్పడు. శ్యామ్ పని చేస్తాడు, అందుకే తప్పులు ఎక్కువగా చేస్తాడు, అందరికీ సారీ చెప్తాడు. బట్ ప్రొడక్టివిటీ దగ్గరకు వస్తే రామ్ కంటే శ్యామ్ది 100% ఎక్కువ ఉంటుంది. ఇదే ఉద్యోగం చేసేవాడికి పని చేసేవాడికి మధ్య తేడా. ఉద్యోగం చేసేవాడు జస్ట్ తన జాబ్ చేసి వెళ్తాడు, పని చేసేవాడు ఏ టైం అయినా పనిని పూర్తి చేసుకొని వెళ్తాడు. అందుకే రామ్ కంటే శ్యామ్కు ఇంక్రిమెంట్ ఎక్కువైంది. Great employees makes mistakes, great leaders allow them to. ఓ వ్యక్తి తనకు పని వచ్చినప్పటికీ ఎక్కువ తప్పులు చేస్తున్నాడు అంటే అతను పని మాత్రమే చేయట్లేదు, చేసే పని పర్ఫెక్ట్గా చేయాలని చూస్తున్నాడని అర్థం. ఈ విషయాన్ని మేనేజ్మెంట్లు ఖచ్చితంగా గుర్తిస్తాయని మనం గుర్తుంచుకోవాలి. ఇదే ఉద్యోగం చేసేవాడికి పని చేసేవాడికి మధ్య తేడా. మరి మీరేమంటారు? మీ అనుభవాలని కామెంట్స్ రూపంలో ఈ వీడియో కింద రాయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.